Hi friends, welcome to our channel. సహస్రకి accident అవ్వటంతో ఇక్కడ హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేస్తాడు. అంబిక, విహారీ ఇద్దరు కూడా అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది సహస్రకి. విహారీ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇటు పక్కన లక్ష్మి మెడలో తాళిపట్టుని తీసి పద్మాక్షి లాగేయటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. నీ మెడలో ఇంకా ఎందుకే ఈ తాళిపొట్టు, ఇది లాగేస్తాను, తెంపేస్తాను, నువ్వు మర్యాదగా బయటికి పో, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి గెంటేస్తూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, నేనేం చేయలేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. యమున కూడా అడ్డుపడి లక్ష్మిని ఇంట్లో నుంచి వెళ్లకుండా ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ పద్మాక్షి కోపం అంతా ఇంత ఉండదు. నీ వల్లే నా కూతురికి ఈ గతి పట్టింది అంటూ లక్ష్మిని నానా మాటలు అంటూ ఉంటుంది. ఇంతలో విహారీ హాస్పిటల్లో జాయిన్ చేశాక ఈ విషయం ఇంట్లో ఫోన్ చేసి చెబుతాడు. వెంటనే అందరూ ఆ విషయం తెలిసి చాలా టెన్షన్ పడిపోతూ బాధపడుతూ ఉంటారు. పద్మాక్షి కన్నీళ్ళు పెట్టుకొని సహస్రాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. హాస్పిటల్కి అందరూ కూడా వెళ్తారు. అక్కడ సహస్ర ప్రాణాపాయ స్థితిలో ఉండటంతో డాక్టర్ ఇక లాభం లేదని చెబుతూ ఉంటారు. చాలా ఆయాస పడిపోతూ ఉంటుంది. ఊపిరాడదు సహస్రకి. ఇటు పక్కన విహారీని చూడాలని చెప్పి విహారీని చూస్తూ ఉంటుంది సహస్ర. ఏమైందమ్మా, నీకేమైంది అంటూ పద్మాక్షి బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. బావా తాళి, బావా తాళి అంటూ సహస్ర చెబుతూ ఇబ్బంది పడుతూ ఉంటుంది విహారీతోటి. ఏం చెప్తుంది అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. డాక్టర్ని ఏమంటుందో అర్థం కావట్లేదు అని చెప్పి ఇకప్పుడు అంబిక అంటుంది, ఏమంటుందో నాకు అర్థమైంది, సహస్ర వాళ్ళ బావని విహారీని తాళి కట్టమని అడుగుతోంది, తని ఆఖరి కోరికగా అడుగుతోంది విహారీని తాళి కట్టమని అని చెప్పటంతో ఇక విహారీ చాలా భయపడుతూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇటు లక్ష్మి కూడా అలా ఏమీ చేయలేని స్థితిలో చూస్తూ ఉండిపోతుంది. ఇంకా యమున విహారీని బయటికి తీసుకువచ్చి ప్రాధేయపడుతూ ఉంటుంది. విహారీ ప్లీజ్ నాన్న, సహస్ర అలా చావు బ్రతుకులతో పోరాడుతోంది, తాళి కట్టరా, నువ్వు తాళి కడితే తను బ్రతుకుతుంది, ప్లీజ్ విహారీ ప్లీజ్ తాళి కట్టరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి కూడా ప్లీజ్ విహారీ తాళి కట్టు, సహస్ర కోరికని తీర్చు అంటూ అడగటంతో ఇక సహస్రాన్ని చూసి ఏమీ చెయ్యలేక లక్ష్మి వంక చూస్తూనే విహారీ యమున చేతిలో నుంచి తాళిబొట్టుని తీసుకుంటాడు. లక్ష్మి అలా చూస్తూ ఉండిపోతుంది మౌనంగా. విహారీ ఆ తాళిబొట్టుని అలానే హాస్పిటల్లో బెడ్ పైనే సహస్రాకి తాళిబొట్టుని కట్టేస్తూ ఉంటాడు. తన మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక లక్ష్మి పరిస్థితి ఏమవుతుంది, ఇటు సహస్ర జీవితం ఏమవుతుందో చూద్దాం. విహారీ ఏం చేయనున్నాడో.